లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, నవంబర్ 9. పవిత్రమైన జీవితము. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. రోమాపత్రిక 1వ అధ్యాయము 26వ వచనం. ఆధునిక జీవిత విధానములోని నాగరికత, పురోభివృద్ధి అను నటనల వలన యవ్వనస్తులు నిజమైన సమాధానము దొరకక పాపభూయిష్టమైన జీవితాలను జీవిస్తున్నారు. అంత్యకాలపు క్షీణదశను సూచించు తుచ్చమైన అభిలాషలు ఈ దినాలలో విస్తరిస్తున్నాయి. అసహ్యకరమైన, సిగ్గుకరమైన, తుచ్చమైన అలవాటులకు బానిసలుగా మారి దేవుని పరిశుద్ధ కట్టడలను తృణీకరిస్తున్న తరమిది. తుచ్చమైన అభిలాషలు అనునవి ఒకరి నుండి మరొకరికి సంక్రమించే మరణకరమైన అలవాటులు. ఇవి మొదటిగా కంటి ద్వారము నుండి ప్రవేశించి తలంపులను పీడించి ఆ తర్వాత ఆత్మను పాడు చేస్తాయి. కనుక ఏది చూడాలో ఏది చూడకూడదో తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి. సినిమా పిచ్చిగల వారితో నరకమును నింపాలని సాతాను వాడి అనుచరులను సిద్ధం చేశాడు. భక్తి జీవితములో పరిశుద్ధముగా జీవించుట ఒక నిజమైన పరీక్ష. క్రీస్తు శిలువ యొద్ద ఒక పాపి తన పాపములను శుద్ధీకరించుకొనుట మాత్రమే కాదుగాని పాపముల నుండి మహిమకరమైన విడుదలను కూడా పొందగలడు. మనకు కావలసినది తత్వవేత్తలు, కాలజ్ఞానులు కాదు. అటువంటి వారు ఒక వేగను నిండినంత మంది మనకు ఉన్నారు. నరకానికెళ్ళే వాడనెక్కడానికి సిద్ధముగానున్నారు. మనకు వాక్యానుసారముగా క్రైస్తవ జీవితమును జీవించే పరిశుద్ధమైన స్త్రీ పురుషులు మనకు కావాలి. నీ దోషములకు అవసరమైన విమోచనను క్రీస్తు కలిగి ఉన్నాడు. ఆయన చిందించిన రక్తము ద్వారా నిజమైన రక్షణను ఆయన కొన్నాడు. అనుదిన జీవితములో పరిశుద్ధత అందులో ఇమిడి ఉన్నది. దేవుని తీర్పు దినము సమీపించి ఉన్నది. యాజకులు, బోధకులు, సామాన్యులైన స్త్రీ పురుషులు అందరూ తమ శరీరాలతో చేసిన అపవిత్ర కార్యములను బట్టి దేవునికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నది.
క్రైస్తవత్వములో అడ్డదారి పరిష్కారములు లేవు. జాగ్రత్తపడు, పశ్చాత్తాపపడు. మన కొరకై చనిపోయిన రక్షకుని యొద్ద పాపములను ఒప్పుకొనుము. తీర్పు సమీపించి ఉన్నది. ఒకసారి పశ్చాత్తాపపడిన వారు కూడా తిరిగి వారు కోల్పోయిన పరిశుద్ధత నిమిత్తము పశ్చాత్తాపపడాలి. అప్పుడే నీవు క్షమాపణ, చీకటి జీవితము నుండి విడుదల మరియు పరిశుద్ధ జీవితంగా మార్చబడే శక్తి పొందుతావు. జాషువా డానియల్ గారు.